దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం ఆదికాండ గ్రంథము 32వ అధ్యాయము 26వ వచనం. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనీయమనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నిన్ను పోనీయననెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానము చూడండి అండి. దేవునిని మనుషుల్ని గెలిచినటువంటి ఒక ఆయన ఇక్కడ మనకు కనబడుతున్నారు. ఆయన పేరు యాకోబు. యాకోబు దేవుని చేత ఎంతగానో ఆశీర్వదింపబడ్డారు. దేవుడు యాకోబుని ప్రేమించారు. యాకోబు కూడా దేవుని ప్రేమించారు. ఆయన ఒక నది దాటటానికి ముందుకెళ్ళినప్పుడు అందరినీ పంపించేసి ఒంటరిగా ఆయన దేవునితో పోరాడుతూ ఉన్నారు. ఏమండి, ఎంతగానో మరి ఆయన తెల్లవారిపోతుంది, నేను వెళ్ళిపోతానని దేవుడు మాట్లాడుతున్నప్పుడు మరి యాకోబు అంటున్నారు, అస్సలు కుదరనే కుదరదయ్యా, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను పోనివ్వను. భార్యను పిల్లల్ని అందరినీ కూడా నది అవతలకు పంపించేసి యాకోబు ఒక్కైనే మిగిలిపోయి దేవునితో పోరాడుతున్నారు. తెల్లవార్లు దేవునితో పోరాడారు ఆయన. దేవుడు గెలవలేకపోయారంట. ఏండి, దేవుడు గెలవలేకపోయారు. అంతగా గోజాడుతున్నారు, దేవుణ్ణి పట్టేసుకున్నారు. ఆయన నిజంగా దేవుడని ఆయనకి తెలియలేదు. కానీ అంతగా పోరాడుతూ ఉంటే దేవుడు అంటున్నారు, ఇదిగో నేను వెళ్ళిపోతాను, తెల్లారిపోతుంది, నేను ఉండడానికి టైం లేదంటే నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను పోనివ్వనయ్యా. నా ప్రియమైన సహోదరి సహోదర, నీ ఆత్మీయ జీవితంలో నీ ప్రార్థన అనుభవం ఎలా ఉంది? దేవుని దగ్గర నీవు ఆశీర్వాదం పొందుకనంత వరకు, పొందేంత వరకు నీవు గోజాడుతున్నావా? మోకాళ్ళ ప్రార్థన అనుభవం ఉందా? ప్రార్థనా జీవితం ఎలా ఉంది? ఆత్మీయంగా నువ్వేం ప్రార్థన కలిగి ఉన్నావు? మరి యొక్క యాకోబు అయితే ఎంతగానో ఒంటరిగా దేవునితో పోరాడుతూ ఉన్నారు. ఎంతగానో యాకోబు దేవుని ద్వారా ఆశీర్వదింపబడ్డారు.
యాకోబు ఒక్కడే మిగిలిపోయారు. తెల్లవారి వరకు కూడా దేవునితో పోరాడుతూ ఉన్నారు. ఎంత ప్రార్థనా జీవితం! మరి నీ పేరేంటయ్యా అని అడిగినప్పుడు దేవుడు చెప్పలేదు. కానీ నీవిక ఇశ్రాయేలే నీ పేరని దేవుడు యాకోబుని ఆశీర్వదించి పేరు మార్చారు. నేను ముఖాముఖిగా దేవుని చూసి బ్రతుకున్నానంటారు యాకోబు. యాకోబుని దేవుడు ఇంతగా ప్రేమించడానికి గల కారణం దేవుని యాకోబు ప్రేమించారు. అలాగే మనము కూడా దేవుని ప్రేమించి ఆత్మీయ జీవితంలో చక్కగా నడుచుకుందాం. ఏ క్షణంలో ప్రభు వస్తారో తెలియదు. సిద్ధపాటు కలిగి ఉన్నావా ప్రియ సహోదరి సహోదర? ఒంటరి ప్రార్థన అనుభవం నీకుందా? నీకు కలిగినవన్నీ కూడా ప్రక్కన పెట్టి దేవునితో పోరాడుతున్నావా? మనుషులతో దేవునితో పోరాడి గెలిచినటువంటి వ్యక్తి యాకోబు. కాబట్టి మనం కూడా అట్టి ప్రార్థన అనుభవం కలిగి ఉందాం. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, ఇదిగో తండ్రి నాయనా, నాయనా నీ దాసులుగా ఏర్పరచబడిన బిడ్డలందరినీ ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. గొప్ప దేవుడవు ప్రభువా, ముఖ్యంగా మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి, మీ దాసులను దాసులను కాపాడండి అయ్యా. యాకోబు వలె ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగే జీవితాలు ప్రతి బిడ్డకు కలుగునుగాక. ఆశ్చర్యకరుడా, రోగులైతే స్వస్థపరిచి అక్కర్లుంటే తీర్చండి, రుణ బాధల నుండి విడిపించండి అయ్యా. శోధన బాధల్లో విముక్తి కలుగచేయి ప్రభువా. అంతటా అందరూ కూడా మార్పు చెందాలి. గొప్ప దేవా, ఇదిగో తండ్రి నాయనా, నీ యొద్దకు వచ్చే వారిని ఎంత మాత్రం బయటకు త్రోసివేనంటున్నావు. ప్రార్థన అనుభవాలు దయచేసి మీ నామం గొప్ప చేసుకుని ఘనత పొందండి. శక్తి గల నామం నడుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభు వారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.